సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ చినుకు చినుకుల వాన. రచన నందినీ సిధారెడ్డి. మనుషులు ధర్మం తప్పినట్టే ఋతువులు ధర్మం తప్పుతున్నాయి. వర్ష ఋతువులోనే వానలు పడాలి. శరదృతువులో మబ్బులు రావాలి. మబ్బులు రాకపోయినా వానలు పడకపోయినా మనుషులకు కష్టం. కాలమంటేనే వానాకాలం. వానలు కురిస్తేనే చెరువులు నిండేది. చెరువులు నిండితేనే పంటలు పండేది. పంటలు పండితేనే మనుషులు బతికేది. ఏది తప్పినా మనుషులకు కష్టం. మనుషులు తప్పినా మనుషులకే కష్టం. కార్తులు తప్పినా మనుషులకే కష్టం. ఉరుమురిమి మంగళ మీద పడ్డట్టు మనుషులకు ఏ కష్టం వచ్చినా దేవుని మీద పడతారు. 3 ఏళ్లగా కాలం కాలేదు, వానలు పడలేదు. కరువు ప్రతాపం చూపుతున్నది. చెరువులు మట్టి తేలి నెర్రలు పారి దీనంగా కనిపిస్తున్నాయి. పక్షుల దాహం తీరటం లేదు. పశువులకు మేత లేదు. ఎన్ని బావులు గాలించినా చుక్క నీరు లేదు. ఇక మనుషుల సంగతి చెప్పనక్కరలేదు. బాయి సొరకెల్లో నీళ్లురేదాకా ఆగి చెంబెడు చెంబెడు గీరి బిందె నింపుకొని తెచ్చుకుంటున్నారు. నీళ్ల కరువుని మించిన కరువు లేదు. నీళ్ల గోసను మించిన గోసలేదు. ఊరు ఊరంతా తౌసుదీస్తున్నది. ఈ ఏడైనా కాలమైతుందని అందరూ ఎదురుచూశారు. కష్టాలు కరిగిపోతాయని ఆశపడ్డారు. రోహిణి పోయింది, మృగశిర పోయింది, చుక్క పడలే. మబ్బులొచ్చినట్టే వస్తున్నాయి. మనుషుల మీద అలిగినట్టే వెళ్ళిపోతున్నాయి. ఆడోళ్లు మొగోళ్లు ఆకాశం దిక్కే చూస్తున్నారు. మబ్బులకు దయలేదు, కాలానికి కనికరం లేదు. వానదేవునికి కోపమొచ్చింది. ఎట్లా ఎట్లా వానలు కురవకపోతే ఎట్లా? మనుషులు బతకరు, ఊరు బతకది. పోయినేడు బతుకమ్మలు వేయటానికి చెరులో కసికెడు నీళ్లు లేవు. గుంట తీసి బతుకమ్మేసి నీళ్లు చిలకరించి తడిపినమని తృప్తిపడ్డ ఊరు, పండగ దాటేసిన ఊరు. ఈ ఏడెట్లా? బతుకుడెట్లా? పొలగాండ్లెట్లా? గోజలెట్లా? ఎట్లా పొర్లాడేది? వానలు పడాలే. వాన వాన, ఒక్క వాన. దేవుళ్లకు మొక్కుతున్నారు. ఊరి దేవతలకు బోనాలు చెయ్యాలని చాటింపు వేయించారు. చాలామంది ఇండ్లల్లో చారెడు బియ్యం లేవు. అయినా తప్పదు, బోనాలు చెయ్యాలే. శుక్రవారం మాంకాళమ్మకు, ఆదివారం పోసెమ్మకు బోనాలు. ఊరు ఊరంతా బోనం తీయాలే. దేవతలకు తృప్తి చెయ్యాలే. కట్టు తప్పద్దు. కట్టు తప్పినందుకే కాలం తప్పింది.
ఇంటింటికో బోనం, వాడవాడకో గుంపు, మూడు బాటల కాడ బోనమెత్తుకున్న స్త్రీలు. దప్పు చప్పుళ్ళు వానదేవుణ్ణి నిద్రలేపుతున్నాయి. ఎవరికో సిగాలు, ఎవరికో దిగులు. ఏ బోనంలో ఏముందో, ఏ దేవత మెచ్చేనో. అలుగు దగ్గరికొచ్చేసరికి ఊదుబత్తుల పొగలాగే ఊరి గుండెల సెగ ఆకాశాన్ని తాకింది. కట్టపొడుగునా బోనాల వరస. మాంకాలమ్మ గుడి ముందు కొలుపులు, ఆదివారం పోషమ్మ గుడి దగ్గర ముడుపులు. ఏండ్ల వయసున్న యాప చెట్టు కొమ్మలకు ఎన్నెన్నో ముడులు. పోషమ్మ గుడి ముందు అంత కరువులో కోళ్లు. కొందరైతే గొర్రెలు బదులిచ్చారు. కొలుపులు కొలిశారు. అందరి నోట ఒకటే, కాలం కావాలే, వానలు పడాలే. చేతులెక్కి మొక్కినా చెంపలేసుకున్నా ఒక్కటే, తప్పు కాయాలే, వానలు పడాలే, ఊరు బాగుపడాలే. మరుసటి రోజు పిల్లలు పిల్లలు గుమిగూడారు. బదులుకున్నారు. రోకలి బండ తెచ్చారు. కప్ప కోసం వెతికారు. కాలమైతే కదా కప్పలు. చెరువుల నీళ్లే లేకపోతే కప్పలెక్కడివి? బాయి బాయి వెతికారు. బాయి సొరికెలో కూనారెలుతున్న రెండు కప్పలు దొరకబట్టుకొచ్చారు. కప్పల్ని బుట్టలో చుట్టి రోకలి బండకు కట్టారు. అటొక పిల్లగాడు ఇటొక పిల్లగాడు భుజం మీద పెట్టుకున్నారు. ముంతెడు ముంతెడు నీళ్లతో తడుపుకుని తడిబట్టలతో ఇంటింటికి తిరుగుతున్నారు. కప్పతల్లి కప్పతల్లి లగ్గమంట, కాలమై చెరువు నిండితే భోగమంట పాడుతున్నారు. బిందెడు నీళ్లు పోసి మన్నించవలసిన ఇల్లాళ్లు నీళ్లు లేక అతి కష్టంగా చెంబెడు నీళ్లతో సరిపుచ్చుతున్నారు. వానాకాలమైనా ఎండ కాస్తుంది. ఎండలో కాళ్లు కాలుతుంటే నీళ్లలో తడుస్తూ ఎండుతూ ఆడి ఆడి పిల్లలు అలసిపోయారు. కప్పతల్లి ఆడారు. కప్పల పెళ్లిళ్లు చేసి మురిశారు. వానలు పడతాయని చూస్తున్నారు. మబ్బులు కనిపిస్తే తమ వల్లేనని జబ్బలు చరుచుకున్నారు పిల్లలు. రాత్రికి స్త్రీలు గుమిగూడారు. తమ పని తాము చెయ్యాలని భావించుకున్నారు. కలో గంజో తాగి మూడు బాటల కాడ మూగుతున్నారు. పైకి చూస్తే చుక్కలు వెక్కిరిస్తున్నాయి. వాన చుక్కలకు దిక్కులేదు కాని మింటి చుక్కలు. చంద్రునికి సిగ్గులేదు, చుక్కలకు సిగ్గులేదు అనుకుంటూ చుట్టూ గముడు మొదలుపెట్టారు. ఒకరి పక్క ఒకరు లయబద్ధంగా చప్పట్లు కొడుతూ వలయంగా తిరుగుతున్నారు. వానదేవుని పాట అందుకున్నది పెద్దమ్మ. ఆర్తితో అందరూ తిరిగి అందుకుని పాడుతున్నారు. వానదేవుడు వర్షాలదేవి దగ్గర అనుమతి తీసుకుని కలియుగం కష్టసుఖాలు తెలుసుకుందామని బయలుదేరాడు. నరులంతా తమ పనుల్లో తాము మునిగి ఉన్నారు. వానదేవుడు తిరుగుతూ తిరుగుతూ వచ్చి పడమటి పట్టణంలో రాజు కూతురు పాపమ్మను మోహించాడు.
వానదేవుణ్ణి పాపమ్మ మోహంతో బంధించింది. వానలు కురిసే విధి మర్చిపోయాడు. ఉయ్యాలపాట ఉద్వేగంగా సాగుతుంది. వాన జాడలేక నరులు అవస్థలు పడుతున్నారు. పెద్దమ్మ గొంతులో వేదన సుడులు తిరుగుతోంది. పాట మలుపు తిరిగింది. వానదేవుడు గోడు విన్నాడు. వచ్చి లోకం మీద కరుణతో వానలు కురిపించాడు. కథ కాదది, తమ బతుకు. నడిరాత్రిదాకా వాళ్ల ఆట సాగుతూనే ఉంది. వాళ్ల పాట వినిపిస్తూనే ఉంది. కథలో వానదేవునికి కరుణ పుట్టినా నిజంగా నిజ జీవితంలో కరుణ పుట్టేనా? తెల్లవారుజాము. వాన వచ్చినట్టే వచ్చింది. తుంపరపడి ఆగిపోయింది. మళ్ళా మబ్బు అల్లుకున్నది. వచ్చే వచ్చే వాన అనుకున్నారు. ముసలోడు ఊహించినట్టు మళ్ళా అదే తుంపర. రైతుల కళ్లల్లో ఆశ, పశువుల చూపుల్లో చెప్పలేని ఆశ. మనిషికి మనిషి ఎదురైనప్పుడల్లా పడుతుందంటావా? వేరే పలకరింపుల్లేవు. చూపులన్నీ చినుకు కొరకే. 4 రోజులు గడిచాయి. మబ్బులు మురిపిస్తున్నాయి, ఏడిపిస్తున్నాయి. ఆశ, అంతలోనే అడియాస. ఎండ కాస్తుంది. వానాకాలం ఎండ, తడిలేని ఎండ. శివుని గుళ్ళో నీళ్లు నింపి శివలింగం పూర్ణాభిషేకం జరిపితే వాన కురుస్తుందంట. వెనకట పెద్ద మనుషులు పూర్వీకులట్లా చేస్తే వాన కురిసిందని గాథ. అంతే, ఆలోచన వచ్చిందే తడువు శివుని గుడి నీటిమయం చేయటానికి నిర్ణయం జరిగింది. ఈసారి చాటింపు వేయకముందే ఊరందరికీ వార్త చేరిపోయింది. తెల్లారింది. పొడియండ కాస్తుంది. పెద్దలు, భక్తులు, యువకులు ఒకరెనక ఒకరు శివుని గుడి దగ్గరికి చేరుకున్నారు. కొంచెం ఓ మాదిరి ఉన్న ఇంటి నుంచి ఒక్కో బిందె తీసుకొచ్చారు. 30 బిందెల దాకా కూడాయి. దోతీ యువకులు గోచి పెట్టుకున్నారు. కొందరు లుంగిని గోచిలాగా బిగదీసుకున్నారు. ఊరికి అదొక్కటే పెద్ద గుడి, శివుని గుడి. హనుమాన్లకు 2 చోట్ల విగ్రహాలున్నా గుళ్ళు లేవు. దేవతలకు చెట్లు, చెట్ల కింద చిన్న చిన్న గుళ్ళు, లోపల పసుపు కుంకుమలతో పుదించిన చిన్న రాతి ప్రతిమలు. శాస్త్రప్రకారం నిర్మాణం చేసిన దేవాలయం ఒక్కటే శివుని గుడి. గుడిలో గర్భగుడి, శివలింగం. వెలుపల విశాలమైన గది. ఒక పక్క గణపతి, మరో పక్క త్రిమూర్తుల విగ్రహాలు, నడుమ నంది. ఎదురు గర్భగుడి ద్వారం. విశాలమైన గది అవతల ప్రధాన ప్రవేశద్వారం. పక్కన 2 పాదముద్రలున్న రాయి. కొంచెం సమీపంలో ఎత్తుగా నిలబెట్టిన పొడవాటి రాయి. అది నిర్మాతలు వేయించిన శాసనం.
గుడి ప్రాంగణం ఎదురుగా దిగుడు బావి, దీర్ఘచతురస్రాకారం. ఎప్పుడూ బావిలో నీళ్లుంటాయి. లోపలికి అంతంత మాత్రం తవ్విన మెట్లు. బిందెలు పట్టుకొని 5-6 యువకులు బావిలోకి దిగారు. 20 మంది మెట్ల మీద తొక్కిపట్టి నిలబడ్డారు. మరో 10 మంది వరుసగా గర్భగుడి దాకా నిలబడ్డారు. హరహర మహాదేవ, శంభో శంకర పిలుపులు అరుపులు నింగినంటాయి. బావిలోంచి నీళ్ల బిందె ఒకరు అందిస్తే ఒకరికొకరు మరొకరికి అట్లా అందిస్తుంటే మొదటి బిందె నీళ్లు లింగాన్ని అభిషేకిస్తూ పంతులు. అట్లా బిందెల కొద్దీ నీళ్లు, ఖాళీ బిందెలు బావిలోకి, నీళ్ల బిందెలు గుడిలోకి వరుసగా వస్తున్నాయి, పోతున్నాయి. గుడిలో సగం నీళ్లు చేరేసరికి రాళ్ల నిర్మాణం సందుల్లోంచి కారటం మొదలైంది. రేగడి మట్టి తెచ్చి సందుల్లో గట్టిగా మెత్తారు కొందరు. గర్భగుడిలో శివలింగం మునిగిన తర్వాత బయట గదిలోకి నీళ్లు రాసాగాయి. గణపతి, నంది విగ్రహాల అడుగుపట్టి నీళ్లు గుండ్రంగా తిరుగుతున్నాయి. గుడి బయట ప్రధాన ద్వారానికి రాళ్లు పేర్చి మట్టి మెత్తుతూ గోడలాగా కడుతున్నారు కొందరు. నీళ్ల కరువుల అన్ని నీళ్లు, బిందె బిందె, వచ్చే బిందె, పోయే బిందె. శంభో శంకర, సాంబశివ, పన్నగభూషణ, పరమశివ. శివుడు ఏడున్నాడో? సాయంత్రానికల్లా శివుని గుడి నిండింది. ద్వారం పూర్తిగా మూసేశారు. అట్లా గుడి నిండి 3 రోజులుండాలి. శివుని గుడి నిండా నీళ్లు నింపినందుకు ఊరు ఊరంతా సంబురంలో మునిగింది. ఆగలేని యువకులు ఈలలు వేశారు. పిల్లలు కేరింతలు కొడుతున్నారు. వానలు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా. వాన పడుతుంది, తప్పక వాన పడుతుంది. శివుడు గంగను వదలక తప్పదు, చెరువు నిండక తప్పదు. వాళ్ల విశ్వాసం వాళ్లది, వాళ్ల పట్టుదల వాళ్లది. ఊరు బతకాలే. బిందెలు కడిగి ఎవరి బిందెలు వాళ్లకి ముట్టచెప్పారు. ఊరు ఊపిరి పీల్చుకున్నది. తెల్లారింది. వాన లేదు. వాన పడుతుందన్న వాతావరణం కూడా లేదు. వాన కోసం ఎదురుచూస్తున్న వాళ్లకు వార్త ఎదురొచ్చింది. అందరి బిందెలు సరిగానే అందజేయగలిగినా 2 బిందెలు తారుమారైనాయి. నడిమింటి మల్లమ్మ మంచి బిందెకు బదులు సొట్టబడ్డ బిందె వచ్చింది. అది తమది కాదని, తమ బిందె తమకు ఇవ్వాలని ఫిర్యాదు చేసింది. సొట్టబిందె ఎవరిదో తెలియదు. మంచి బిందె ఎవరికి వెళ్ళిందో తెలుస్తలేదు. అందరి దగ్గరికి వెళ్లి అడిగి చూశారు. మాకే బిందె రాలేదన్నారు. ఎవల బిందె మాకెందుకు, ఒకల బిందె తీసుకున్నోళ్లు గత్తరొచ్చి సావాలే అని శాపనార్థాలు కూడా పెట్టారు. బిందె ఎట్లా తీసుకుపోయినరో అట్లా తెచ్చియాల్సిందే అది పెండ్లప్పుడు అమ్మగారోళ్ళు పెట్టిన బిందె. అదే బిందె కావాలని పట్టుబట్టింది మల్లమ్మ. మెల్లమెల్లగా అదో పంచాయతీ కిందికి మారింది. పుణ్యానికి పోతే పాపమెదురైనట్లు మంచికి పోతే బిందె మెడకు చుట్టుకున్నది. బిందె అడకొచ్చిన రాయమల్లయ్యకు అదే గుటగుట. ఊరి పెద్దలు సర్ది చెప్పి ఎవళ్ల బిందె వాళ్లకు చేర్చాలని తీర్పు చెప్పారు. సరైన రుజువుల్లేవు, గుర్తుల్లేవు. ఎట్లా పరిష్కరించాలో ఎవరికీ తోస్తలేదు. దినమంతా ఆలోచనలు. ఆలోచనలకు పదును పెట్టి ఒక నిర్ణయానికొచ్చారు. శివుని గుళ్ళే నీళ్లున్నాయి కనుక శివుని పాదముద్రల దగ్గర మంత్రించిన బియ్యం ఉంటాయి. ఎవలు తప్పుతుండ్రో తెలుస్తలేదు కనుక బిందెలిచ్చిన ఆడోళ్లందరూ పొద్దుగాలనే గుడికి రావాలే. తడిబట్టలతోటి శివుని మీద ప్రమాణం చేసి పాదాల ప్రతిమ మీద మంత్రించిన బియ్యం పెట్టాలే. ధర్మం తప్పి బిందె దక్కించుకోవాలని చూసినోళ్ల సంగతి శంకరుడే చూసుకుంటాడు. దుర్గమ్మ వెంట పెడితే ఇల్లిడువది, జాగ్రత్త. ఎవళ దగ్గర ఉండిపోయినా తెల్లారే వరకు బిందె శివుని పాదాల దగ్గర ఉండాలే. ఎవలకు తెలవకుంటేనే బిందె చేరితే లొల్లుండదు. బద్ది లేదు, బద్నాం లేదు, పగ ఉండది, శివుని శిక్ష ఉండది. చాటింపు అయింది. ఒకరి నుంచి ఒకరికి ఊరంతా ప్రచారమైంది. రాత్రి ఊరు పట్టి పట్టని నిద్రతో ఎదురుచూసింది. మబ్బులు కమ్ముకుంటూ విడిపోతున్న వేళ, పక్షులు తెల్లారుతున్నదని ప్రకటిస్తున్న వేళ, కోడిపుంజు అదే పనిగా కూస్తున్న వేళ రాయమల్లయ్య ఇద్దరు దోస్తులు గుడికి వెళ్లారు. పెద్ద మస్కూరి వచ్చాడు. శివుని పాదాల ప్రతిమ ఉన్న రాయి దగ్గర బిందె తలతలా మెరుస్తున్నది. ఊరు ఊపిరి పీల్చుకున్నది. శివుడు కరుణించాడు. వానదేవుడు కరిగిపోయాడు.